సీతానగరంలో మంత్రి లోకేశ్ సౌజన్యంతో హిందూ కర్మకాండల సత్రంను ఏర్పాటు చేశారు. ఓ రిపోర్ట్. IT విద్యాశాఖల మంత్రి నారా లోకేశ్ సొంత నిధులతో సీతానగరంలోని పుష్కర ఘాట్ వద్ద నిర్మించిన కర్మకాండల సత్రంను కూటమి నాయకులు సోమవారం ప్రారంభించారు. స్థానిక ప్రజల అభ్యర్థన మేరకు మంత్రి నారా లోకేశ్ సుమారు 8 లక్షల రూపాయలతో కర్మకాండల సత్రం నిర్మించారు. సత్రంలో తగిన సదుపాయాలను కూడా ఏర్పాటు చేశారు. అడిగిన వెంటనే సొంత నిధులతో సత్రం నిర్మించినందుకు స్థానిక ప్రజలు మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు మాట్లాడుతూ కర్మకాండల సత్రం నిర్మాణంతో నియోజకవర్గ ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు, వేల కోట్ల అభివృద్ధికి నిధులు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు వల్లూరు శివరామకృష్ణ, తాడేపల్లి పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి దారా దాసు, మేకా పుల్లారెడ్డి, నాయకులు ఇట్టా పెంచలయ్య, అద్దంకి మురళి, దానబోయిన సుందరరావు యాదవ్, దొంతిరెడ్డి సాంబిరెడ్డి, షేక్ నాగుల్ మీరా, ఇట్టా భాస్కర్, తాడిబోయిన భాస్కర్, షేక్ మస్తానయ్య, కొయ్యగూర మహాలక్ష్మి, అన్నెం కుసుమ, పి కృష్ణవేణి, ఉయ్యాల శ్రీనివాసరావు, షేక్ చాంద్ పాషా, షేక్ సైదా, వల్లభాపురం పీటర్ తదితరులు పాల్గొన్నారు.
మరి IT విద్యాశాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారి నాయకత్వంలో mangalagiri నియోజకవర్గంలో బంగారు బాటేస్తా ఉన్నారు. మనం కూడా చూస్తా ఉన్నాం. ఎవరికి ఏ అభివృద్ధి కావాలి నేనంటూ ఉన్నానని చెప్పని సొంత నిధులతో ఈనాడు mangalagiri కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా, అన్ని మండలాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అనాథ నుంచి వస్తున్నటువంటి కృష్ణమ్మ తల్లి పరవలు దొక్కుతూ ఉంది. ఇక్కడ కర్మకాండం చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎండాకాలం కావచ్చు, వర్షాకాలంలో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ అవస్థలు పడుతూ ఉన్నారు. మరి మన టౌన్ అధ్యక్షులు వల్లభ వెంకటరావు గారి యొక్క ఆధ్వర్యంలో మరి దాదాపు ఆయన సూచన చేసి చేయటం వలన నారా లోకేష్ గారు స్పందించి అది ఇమ్మీడియట్గా అర్జెంటుగా అది కట్టించండి దాదాపు ఇక్కడ షెడ్ కట్టి కర్మకాండ షెడ్ కట్టడం అనేది కూడా చాలా చరిత్ర ఇది. ఎందుకంటే ఎలాంటి కార్యక్రమాలు చరిత్రలు నిలిచిపోతాయని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ.
mangalagiri కాన్స్టిట్యున్సీలో మరి మహానాడు కృష్ణానది ఒడ్డు, అతి పవిత్రమైన కృష్ణానది ఒడ్డున ఈ కర్మల భవనం అనేది నిర్మించడం అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మా అధ్యక్షులు వెంకట్రావు గారి సూచన ప్రకారం మా ప్రీతం నాయకులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ కర్మల భవనాన్ని నిర్మించడం మా అందరికీ కూడా అవసరము. అలాగే ఈ మహానాడు ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని మా అన్ని కార్యక్రమాల్లోనూ లోకేష్ గారు ముందుండి నడిపించినందుకు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గం సీతానగరం కృష్ణొడ్డున కర్మకాండల భవనాన్ని లోకేష్ గారి సొంత నిధులతో నిర్మించి mangalagiri నియోజకవర్గం ప్రజలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పని మన అందరినీ కోరుకుంటున్నాము. అలాగే mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు సొంత నిధులతో 50 కోట్ల రూపాయలతో mangalagiri నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఏ టైంలో కూడా అంత అభివృద్ధి జరగలేదు. లోకేష్ గారి ఆధ్వర్యంలో అతి తక్కువ కాలంలోనే ఇంత అభివృద్ధి జరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో లోకేష్ గారి ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గాన్ని అపురూపంగా తీర్చిదిద్దుతారని చెప్పని అందరికీ ప్రజలందరికీ చెప్తూ నమస్కారం చేసి సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణానది తీరంలో అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కర్మకాండాలు చేసుకోవటానికి ఒక షెల్టర్ కావాలని మన వెంకట్రావు చెప్పటం లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరపున లోకేష్ గారు ఈ mangalagiri నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇళ్ల పట్టాల కార్యక్రమే కానీ, డెవలప్మెంట్ ఒక పక్క, సంక్షేమ పథకాలు ఒక పక్క, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈ నియోజకవర్గంలో లోకేష్ గారిని మనం గెలిపించుకోవటం ఒక పుణ్య కార్యక్రమంగా ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.